Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మిస్ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం రోజు అనమాట. ఉదయాన్నే లేచాను. లేచేసి నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, స్టవ్ అది కడిగేసి నైట్ అంతా నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పడుకున్నానని చెప్పేసి. ఇప్పుడు లేయగానే ముందైతే పసుపు బట్టలన్నీ పెట్టేసుకున్నాను అనమాట స్టవ్కి. తర్వాత మా ఇంకా కొంచెం టీ తాగుదామని చెప్పేసి మా వారికి నాకు ఇద్దరికి టీ పెట్టేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే ఉదయాన్నే లేయగానే ఫస్ట్ కొంచెం టీ తాగాలండి. నాకు వేదాంశితోటి కొంచెం నైట్ మేల్కొని అట్లా బాగా టీ అలవాటు అయిపోయిందనమాట. లేయగానే కొంచెం టీ తాగితే నాకు కొంచెం బాగుంటుంది. అట్లే మా వారు ఇద్దరం కలిసి మేము డైలీ మార్నింగ్ అయితే టీ తాగుతాము. అందుకని చెప్పేసి ఇద్దరి కోసమని టీ పెట్టేస్తున్నాను. ఇంక ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసానండి, అయిపోయింది. నేను నైటే క్లీన్ చేశాను. పసుపుతోటి పెట్టేసి పసుపు పసుపు వేసేసి నీళ్ళల్లో అట్లా తుడిచేసాను అనమాట. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ ఒకసారి మాప్ పెట్టేశాను. ఇప్పుడైతే టీ తాగేసాము. టీ అయిపోయిన తర్వాత ఇంకా చట్నీ అండి, దొండకాయ చట్నీ ఉంది, దానిలోకి దోశ చాలా బాగుంటుంది అనమాట. ఇంక అందుకని ఇంక ఈరోజు ఇంకేమీ చేయలేను. మా వారికి ఈరోజు ఆఫీస్ ఉందండి, ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి. ఫస్ట్ ఇంకా ఆయనకి కావాల్సినవన్నీ చూసేస్తే తర్వాత పూజ నిదానంగా చేద్దామని చెప్పేసి చూస్తున్నాను. నేను ఇంకా అవన్నీ చేసేసరికి ఇప్పుడు చాలా టైం పడుతుంది, ఆఫీస్కి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే టీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయిపోయాయి. అయిపోయాక స్నానం అవి చేసేసానండి. ఇంక చూడండి మార్నింగే ఇంకా ఇల్లు అవన్నీ గడప పూజ, గడపకి పూజ, తులసి మొక్క దగ్గర పూజ, తులసి మొక్క దగ్గర బొట్లు పెట్టుకోవడము, పసుపు కుంకుమ వేసుకోవడం అవన్నీ అయిపోయిందనమాట. అవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ప్రసాదం చేస్తున్నానండి. bellam payasam చేస్తున్నాను. ఇంకా ఎక్కువ పూర్ణాలు అవన్నీ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇంకా నాకు అంత ఓపిక లేదు, ప్లస్ అంత టైం కూడా లేదనమాట. వేదాంశిని పట్టుకొని వేదాంశిని చూసుకుంటూ ఇవన్నీ చేయాలంటే చాలా కష్టమైపోతుంది నాకైతే. అందుకని చెప్పేసి సగ్గుబియ్యం పాయసం, సగ్గుబియ్యం వేసాను. కొంచెం వాటర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. వాటర్ బాయిల్ అయ్యాక కొంచెం సగ్గుబియ్యం వేసుకున్నాను. నేను ఇది వేదాంశి కోసము, వేదాంశి కూడా తింటుంది కదా అని చెప్పేసి నేను పంచదార అయితే యూజ్ చేయనండి, బెల్లము లేకపోతే పటిక బెల్లం వేస్తాను. ఇప్పుడు సగ్గుబియ్యం అన్నీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఇంకా ఇప్పుడైతే నువ్వు నెయ్యిలో వేయించుకుంటున్నాను. అవి ప్లస్ సేమియాలు అవి రెండు వేయించుకొని పక్కన పెట్టేసుకుంటే ఈలోపు సగ్గుబియ్యం ఉడుకుతాయని చెప్పేసి ఈలోపు దేవుడివి అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి.
అని ముందు రోజే చేసేసాను అనమాట. అవన్నీ క్లీనింగ్వి అలాంటివన్నీ ఈరోజు ఏం పెట్టుకోలేదు. నేను యాక్చువల్గా నేను నాకు అమ్మవారిని చేయడం అవన్నీ రావండి నాకు, ఇంకా అందుకని చెప్పేసి ఎప్పుడూ నేను ఫోటోకే చేస్తుంటాను. కానీ ఈసారి నాకు ఇక్కడ దేవుడి రూమ్ అనమాట, ఇంట్లో సపరేట్గా లేదు, నాకు చిన్న కబోర్డ్ లాగా ఇచ్చారు. ఇంకా నేను బయట కానీ ఎక్కడైనా పెట్టినా కూడా వేదాంశి వెళ్ళేసి ఆ దీపాలు పట్టుకుంటుంది. అందుకని చెప్పేసి పెద్ద ఎక్కువేమీ పూజ పూజ సింపుల్గా చేస్తున్నానండి, హెవీగా అయితే ఏం చేయట్లేదు. ఇప్పుడు చూడండి పాయసం అంతా ప్రిపేర్ అయిపోయింది. నేను ఒక చిన్న బౌల్లో పెట్టానండి. అవన్నీ వేశాక బౌల్లో అది పొంగిపోతుందని చెప్పేసి ఇంకొక దానిలో వేశాను. పక్కన పాలు అవన్నీ కాగబెట్టేసి వేసాను అనమాట. లాస్ట్లో రెండు కొంచెం యాలకులు వేసాను. ఇంకా అయిపోయింది ప్రసాదం. అయితే ఇది ఒక్కటే చేశానండి, ఇంకేమీ చేయలేదు. ఇంకా చేసినా కూడా మాకు అయిపోదు అనమాట. మాకు తినేవాళ్ళు తక్కువే, మేము ముగ్గురమే కదా, అందరం కొంచెం కొంచెమే తింటాము. ఇంకా అందుకని ఎక్కువ చేసినా కూడా నాకు అయిపోదు. నేను ఇంక వాళ్ళకి వీళ్ళకి పక్కన వాళ్ళకి అట్లా ఎక్కువ పెట్టేస్తుంటాను. కానీ ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరులేండి పక్కన వాళ్ళకి ఇవ్వడానికి కూడా. ఇప్పుడైతే నేను పూజ స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడ నాకు పూలు కూడా అంతేమీ దొరకలేదండి. ఇక్కడ నేనేంటంటే ముందు రోజు ఈవినింగ్ వెళ్ళినప్పుడు అంత ఫ్రెష్గా లేవు, తర్వాత రోజు తీసుకుందాము పూలు అని అనుకుంటే కిలో వచ్చేసి పదిహేను వందలు అంటండి విడి పూలు అవన్నీ. ఇంక ఇక్కడ మాకు నా దగ్గర ఉన్నవి కొన్ని పూలతోనే చేస్తున్నాను అనమాట. నేను ఇంక ముందు ఏం తెప్పించుకోలేదు. నేను ఎప్పుడైనా పండుగ రోజే తెప్పించుకుంటాను. మాకు ఇంటి దగ్గర చెట్టుకి ఫ్లవర్స్ ఉంటాయి కానీ అవి ఇంక అందరూ కోసుకొని వెళ్ళిపోయారు, ఏమీ ఉంచలేదు, మాకు కొంచెం కూడా ఉంచలేదన్నమాట. ఇంక నేను అవి ఉంటాయి కదా అన్నట్లు నేను బయట తెప్పించలేదు, అవి కూడా ఏమి ఉంచలేదు. కాకపోతే కొన్ని కొన్ని పూలే ఉన్నాయి, అవన్నీ వా వాటితోనే చేశాను అనమాట. ఏదైనా ఉంటే కదా పూజ ఉన్నంతలో చెయ్యాలి అంటారు. ఆ హంగులు హార్బటాలు దేవుడి దగ్గర పెట్టకూడదు అని చెప్పేసి నేను ఇంతకుముందు ఎక్కడ ఇల్లు రెంట్కి వెళ్ళినా కూడా నేను దేవుడి రూము అట్లా సపరేట్గా ఉండేదే చూసి తీసుకుంటానండి. ఇది ఇప్పుడు మా వారు నేను ఇక్కడికి విజయవాడకి వచ్చేటప్పుడు ఏంటంటే మా వారు తీసుకున్నారనమాట. ఇది నేను నేను లేనప్పుడు నేనైతే మ్యాక్సిమం ఏంటంటే దేవుడి రూమ్ సపరేట్ ఉండేలాగే తీసుకుంటాను. పిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీ అట్లా తీసుకోవాలి, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. మనం ఏదో పనిలో ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళేసి ఆ దీపాలు అయితే పట్టుకుంటున్నారు. ఇంకా పిల్లలు కొంచెం పెద్ద అయ్యే వరకు వాళ్ళకి తెలిసే వరకు ఇలాంటివన్నీ తప్పవు అనమాట. ఇది కబోర్డ్ కూడా నేను ఇంకా నేను ఓపెన్ చేసి పెట్టేస్తే వెళ్ళేసి ఇవి కూడా లాగేస్తుంది. పోయినసారి నేను ఏంటంటే శ్రావణ శుక్రవారం అమ్మవారి ఫోటో పైన పెట్టాను, కానీ ఈసారి పైన పెట్టేస్తే పైన కూడా దీపాలు అందుతున్నాయి వేదాంశికి. అందుకని చెప్పేసి ఈరోజు ఇంకా పైన మాత్రం పెట్టలేదన్నమాట. ఇంకా అందుకని కబోర్డ్లోనే పెట్టేసి నేను ఇలా సింపుల్గా చేసుకున్నానండి, హెవీగా ఏం లేదు. లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్ అన్నీ చేసుకున్నాను అనమాట. వేదాంశి పుట్టక ముందు వాయనం ఇచ్చేసి అవన్నీ చేశాను. కానీ ఇప్పుడైతే ఇవన్నీ చేయలేను. ఇంకా ఓపిక తక్కువ ఉంది, ప్లస్ వేదాంశితోటి ఒక ప్రాబ్లం అనమాట. ఇవన్నీ చూసుకొని ఇంకా సింపుల్గా నాకు నచ్చి నాకు ఉన్నంతలో నేను సింపుల్గా చేసుకున్నాను అనమాట. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో శారీ అవన్నీ తెచ్చాను అని చెప్పేసి, అవి కూడా అమ్మవారికి నేను ఏం పెట్టలేదండి. చూద్దాం వీలైతే నెక్స్ట్ వీక్ అలా ఏమన్నా చేద్దాము అని చెప్పేసి. ఇప్పుడు అవి పెట్టడానికి కూడా ఇంకా ప్లేస్ కూడా తక్కువ ఉందన్నమాట. ఇంకా అవి కూడా పెట్టలేను ఇక్కడ. ఇప్పుడైతే ఇంకా ఈ ప్రమిదలు వాటన్నిటిలో నూనె అవన్నీ వేసి పెట్టేసుకుంటున్నాను. నేను ఇంకా పూజకు కావాల్సినవన్నీ పక్కనే పెట్టేసుకొని స్టార్ట్ చేశానండి. మాటి మాటికి లేయడము కూర్చోవడము నాకు పెద్ద పని అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే ఇవన్నీ ఇవన్నీ నూనె అవన్నీ పెట్టేసుకున్నాను. దీపారాధన అవి చేస్తున్నాను. ఎప్పుడు ఏ పండుగ అయినా కూడా హాలిడే అయితే మా వారు ఉంటారు, కానీ హాలిడే లేకపోతే ఆయన అసలు ఉండరు అనమాట. హాలిడే ఉన్నప్పుడు ఏదో ఫెస్టివల్స్కి ఉన్నప్పుడు మాత్రమే నేను ఆయనతో పూజ, మా వారు ఉంటే మా వారితో కంపల్సరీ ఇట్లాంటి అకేషన్స్లో పూజ చేయించి కొబ్బరికాయ కొట్టిస్తానండి. ఇంట్లో మగవాళ్ళు చేస్తే చాలా మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఆయన ఉన్నప్పుడు అన్నీ నేనే చేస్తాను. కానీ దీపం వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేది అవి అవి ఒక్కటి మాత్రం మా ఆయన చేత చేపిస్తూ ఉంటాను. కానీ ఈరోజు ఇంకా ఆయన ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇంకా తప్పదు, ఇంకా మనమే చేసుకోవాలి. ఇంట్లో మగవాళ్ళు చేస్తే ఇంట్లో అందరికీ ఆ పూజా ఫలం వస్తుంది అంటారు. అందుకని చెప్పేసి మామూలుగా వీలైనంత వరకు కూడా నేను డైలీ ఆఫీస్కి వెళ్ళే ముందే దీపారాధన చే చేపిస్తానన్నమాట చాలా వరకు. ఇంకెప్పుడైనా వీలు వీలు కాకున్నప్పుడు అలాంటప్పుడు తప్ప నేను నేను కూడా ఎక్కువేం చేయట్లేదులేండి. నేను ఇంకా తక్కువే అనమాట. నాకు అసలు కుదరట్లేదు చేయడానికి కూడా. మా వారు ఒక్కరే దీపం దీపం ఒకటే వెలిగిస్తున్నారు. ఇట్లా ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రమే నేను చేసుకుంటున్నాను. ఇది నాకు నాకు ఉన్నంతలో నాకు వీలైనంతలో చేశాను అనమాట. అన్నీ తీసుకొచ్చుకోవడానికి నాకేం పెద్ద సమస్య కాదు, తీసుకొచ్చుకోగలను. కానీ నేను వెళ్ళాను, కానీ శారీ అవి తీసుకొచ్చాను, కానీ పెట్టలేకపోతున్నాను అనమాట. ఇంక ఈసారి అన్నీ ఇంకా అమ్మవారికే వదిలేస్తున్నాను. ఇంకేమన్నా మనకి వీలైనంత వరకు చేసుకోవాలి. ఏ పూజ అయినా కూడా లేని దానికోసం ఆరాటపడ్డాలు ఇవన్నీ ఇవన్నీ అవసరం లేదు. నేను ఇంతకు ముందంతా బాగా చేసుకునేదాన్ని. చాలా నాకు పూజ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎప్పుడు ఇంట్లో దీపం వెలుగుతుంటే నాకు బాగుంటుంది. కానీ ఇప్పుడైతే ఇంకా తప్పదు, ఇంకేం చేస్తాం. ఇంకో కొంచెం పిల్లలు వేదాంశి కొంచెం పెద్ద అయ్యే వరకు ఇలాంటివన్నీ తప్పవన్నమాట. ఏదో చూడండి, నాకు ఉన్న దాంట్లో కొబ్బరికాయ కొట్టేసుకొని ప్రసాదం పెట్టేసుకొని అలా సింపుల్గా అయితే Varalakshmi vratam పూజ అయితే నేను మా ఇంట్లో చేసుకున్నాను. ఇంతేనండి, ఈరోజు మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు తెలుసు అందరూ బాగానే చేసుకొని ఉంటారు అని చెప్పేసి. లాస్ట్లో అయిపోయింది, ఇంకా హారతిస్తున్నాను. వేదాంశి నిద్రపోతుందండి.
తను లేచేసరికి లేచిన తర్వాత లేకపోతే ఈ లోపు గందరగోళం చేసేస్తుంది అనమాట. నాకున్నంతలో నేను ఇలా పూజ అయితే బాగా చేసుకున్నాను. నాకు మనస్ఫూర్తిగా అనిపించేసింది అనమాట. చేసుకుని స్తోత్రాలు అవి చదువుకున్నాను. లలిత చాలీసా అష్టోత్తర, లక్ష్మీ అష్టోత్తరం అదొకటి, మణిద్వీప వర్ణన పూజ అవన్నీ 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 చదివాను అనమాట. అవన్నీ చదివి ఇవన్నీ చేసేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది టైము. మళ్ళీ రోజు మా వారు లంచ్కి వస్తామని వస్తానన్నారు. ఈ లోపు మళ్ళీ వంట అవన్నీ చేసేసేయాలన్నమాట. అంతేనండి రోజు వీడియో అయితే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఇలా సింపుల్గా చేసుకున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching.